Good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో మార్నింగ్ లేచి తలకు స్నానం చేసి రెడీ అయిపోయాను. ఈరోజు లక్ష్మీవారం కదా, పూజ చేయాలి అని చెప్పేసి పాయసం పరమాన్నం పొయ్యి మీద పెట్టాను అనమాట. అది అవ్వాలి, ఉడుకుతుంది. నేనైతే రీల్స్ కొన్ని షూట్ చేయాలంటే షూట్ చేసేసాను అనమాట. పాయసం మార్గశిర లక్ష్మీవారం మొదటి వారం, ఇది ఉడికేస్తే అయిపోతుంది. బాక్స్ అయితే కట్టేస్తాను అంతలోపు. తనైతే అసలు లెగడానికి నచ్చట్లేదు ఈరోజు, అలరలర పెడుతుంది. సో ఇంకా ఈరోజు అయితే పూజ చేసేసుకున్నా. మార్గశిర మాసం మొదటి లక్ష్మీవారం అయిపోయింది. సో ఇలా సింపుల్గా చేసేసుకున్నాం. ఇటు పాప స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. లెనిష పాప మాత్రం ఏడుస్తుంది. ఏమే అయితే 1:30 అవుతుంది. ఇంక ఇప్పుడే రైస్ పెట్టాను అనమాట, అయిపోయింది. తినమనమాట. సో అందుకోసమే బంగాళదుంప ఫ్రై కోసం ముక్కలు కోసేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. లెనీషామ్ని ఎత్తుకొని కోసాను, అందుకే కొంచెం పెద్ద ముక్కలు వచ్చాయి. ఒకటి తినడానికి కదని చెప్పేసి ఏవేద్దామని చెప్పేసి ఇంకా ఆయిల్ కూడా పెట్టాను. ఇది మార్నింగ్ వండిన పాయసం కొంచెం ఉంది, గీతం కోసం ఉంచాను, ఇందాక తినేసాను నేను. ఇది మొన్న వండిన బూరి, అది కూడా నోట్లో వేసేస్తే ఒక పని అయిపోద్ది. ఆయన అయితే లంచ్ చేసి వెళ్ళిపోయారు అనమాట. సో బట్టలు అన్నీ వాషింగ్ చేశాను. సో అవన్నీ తీసి మడత పెడుతున్నాను అనమాట. నేను డైలీ తప్పించి డైలీ తువ్వాలు ఎన్ని వాడితే అన్నీ మిషన్లో వేసేస్తాను. సో అలా వేసుకుంటేనే మంచిది, అంటే పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి గబుక్కుని తుడిచేసుకుంటారు అని చెప్పేసి. సో ఏదైనా కూడా ఇంకా లిక్విడ్ వేసేసి మిషన్లో వేసేయడమే. ఒక్కసారి ఒక 5 మినిట్స్ అది ఒంటి మీద ఉంచుకున్నా కూడా వేసేయడం వల్ల బట్టలు ఎక్కువగా మాకు పడుతూ ఉంటాయి అనమాట. సో అందుకే ఎక్కువ ఎక్కువ కనిపిస్తాయి మీకు ఎప్పుడు మడత పెడతానని చూపించినా కూడా. నాన్న ఇప్పుడే డ్యూటీ నుంచి అయితే వచ్చారు. పిలే పిలే ఆనా ఆనా లేని అను నాన్న అను లేని నాన్న అను అను నాన్న ఎందుకు అలాగే కదా. మొన్న అయితే ఈ మధ్య మా ఆయన జొన్న పత్తులు తెచ్చారనమాట. సో ఈరోజు అయితే ఉడకబెట్టాను. మొన్న ఒక రోజు క్రిస్పీ కార్న్ కూడా చేసుకున్నాము, ఇప్పుడైతే ఉడకబెట్టి తింటున్నాను. మా ఆయన అయితే ఇప్పుడు పడుకొని లేసారు, డ్యూటీ నుంచి వచ్చి పడుకుండిపోయారు. ఏంటే ఇది పడుకుండిపోయింది, అది హోంవర్క్లు చేసింది, అది పడుకుండిపోయింది అనమాట. వీళ్ళు ముగ్గురు పడుకొని లేసారు. నేను మార్నింగ్ పడుకున్నా, ఇంకా నాకు నిద్ర పట్టలేదు అనమాట. ఇంకా నేను పడుకోలే, అలా కూర్చున్నాను. టైం అయితే 6:15 అవుతుందండి. ఇప్పుడైతే మేము ఇక్కడ అమ్మవారి గుడి ఉందన్నమాట, గుడికి వెళ్తున్నాం. ఎందుకు మా ఆయన అయితే నేను తీసుకెళ్ళమన్నాను, సో నన్ను తీసుకెళ్తాను అన్నారనమాట. అందరం కలిసి వెళ్తున్నాం. లేని పాప పది ముఖం కడిసి బొట్టు పెడతాను.
ఇంకా మేమైతే దుర్గతల్లి గుడి కోసం అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఆ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నేనైతే వీడియో షూట్ చేయలేదు. అదేంటో మరి నాకు దేవుడి గుడి దగ్గర మ్యాక్సిమం ఎక్కువగా వీడియోస్ అయితే నేను తీయను. వెళ్ళాం మనం చక్కగా ప్రశాంతంగా కూర్చున్నాం, దేవుడికి మొక్కేసాము వచ్చేసాము అన్నట్టు ఉండాలి అనిపిస్తుంది అనమాట. సో అందుకే వెళ్తున్నప్పుడు తీసాను, గుడి దగ్గర అయితే తీయలేదు. అటు నుంచి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ క్రైకి వెళ్ళాను అనమాట.
ఇంకా మేము ఫస్ట్ క్రైకి వచ్చామన్నమాట. గీతమ్మ లంచ్ బాక్స్ చూడడానికి ఎక్కడ ఉన్నాయంట అనేసి. వచ్చిన లంచ్ బాక్సెస్ లేవు కానీ ఈ సిప్పర్ బాటిల్ మళ్ళీ టూత్ పేస్ట్ ఒకటి తీసుకుంది. మొన్న ఒక టూత్ పేస్ట్ తీసుకుంది, అది వాడలేదు. బాగుంది, చూపించాను, బాగా చూపించాను. పిల్లలు ఇలాంటి బట్టలు వేసుకోరు కానీ అసలు ఎక్కడికి వచ్చిన షాపింగ్ మాల్లో ఈ కిడ్స్ వేర్ భలే ఉంటే అసలు చిన్న చిన్నగా క్యూట్ ఉంటే అసలు ఇది ఎంత క్యూట్ ఉంది, పుట్టిన బేబీకి సరిపోతుంది. ఎలా కస్టమైజేషన్ చేస్తారో ఏటో ఎంత చిన్నది. ఇది చూడండి. నీకు ఇంట్రెస్టింగ్ సినిమా చూస్తుంది అనమాట. ఏం సినిమా చూస్తున్నా? కంగువా. హాయ్ చెప్తున్నావా? నానే వీడియో అని చెప్పి హాయ్ చెప్పేస్తుంది. అదిగో కంగువ సినిమా చూస్తున్నావని చెప్పు. ఏంటి కంగువా?
ఇంకా ఆ మూవీ చూస్తుండగా ఛార్జింగ్ అయిపోయింది అనమాట. ఇంకా ఛార్జింగ్ పెట్టేసి ఇంకా పాపనైతే నేను ఆడిపిస్తున్నా. గీతు పాప అయితే పడుకుండిపోయింది, అందుకోసం ఇంకా లేనిషా పాపనైతే ఆడిపిస్తున్నా. తనకి డక్ హౌస్ అంటే చాలా ఇష్టం. అది యాక్చువల్గా తిరుగుతుంది. సో నేనైతే వెయ్యలేదనమాట. బ్యాటరీలు గడిగడికి వేసేస్తాను వీళ్ళు పిల్లలు. 2 రోజులకు ఒకసారి బ్యాటరీలు అయిపోతున్నాయి. ఒక్కొక్క బ్యాటరీ 25 రూపాయలు అలా ఉంటుంది అసలు. ఆ బొమ్మలు కన్నిటికీ ఈ మధ్య బ్యాటరీస్ వచ్చేస్తున్నాయి. ఆ బ్యాటరీల రేట్లు కూడా బాగా పెరిగిపోయినాయి. ఒకప్పుడు మేము షాప్లో ఉన్నప్పుడు 5 రూపాయలు అలా ఉండేది ఒక్కొక్క బ్యాటరీ. ఇప్పుడు ఒక్కొక్క బ్యాటరీ 20 రూపాయలు అన్నట్టు ఉంటుందన్నమాట. మంచి కంపెనీ అయితే ఇంకా ఎక్కువ రేటు ఉంటున్నాయి. సో తినైతే అలా ఆడుకుంటున్నప్పుడు మనం చూస్తూ ఉండాలి, లేదంటే ఆ డక్స్ ఉన్నాయి కదా చిన్న చిన్న కనిపిస్తున్నాయి, అవి నోట్లో పెట్టేసుకుంటుంది అనమాట గబుక్కుని భయము. సో అందుకే నేను ఉన్నప్పుడే ఆ బొమ్మ తీసేసి తనకి ఇచ్చి ఆడిపిస్తా, లేదంటే ఆడిపించను. అదే గీతమ్మ లెగిసిందంటే మాత్రం కంపల్సరీగా అసలు ఆ బొమ్మ వాళ్ళ చెల్లికి ఏమన్నా అవ్వదు, గీతకే ఆడుకుంటుంది. సో అలా పాపకు కూడా తినిపించాము, మేము తినేసాము అని చెప్పేసి ఇంకా పిల్లలతో ఆడుకుంటున్నాం. ఇంకా కంగువా మూవీ యాక్చువల్గా నేను అదే అటర్ ఫ్లాప్ అనుకోలేదు అసలు, నాకు తెలీదు. మా ఆయన ఇంకా ఈరోజు వీడియోలో షేర్ చేశారు అది అటర్ ఫ్లాప్ అని. అలానే పుష్ప 2 సినిమాస్ కూడా వెళ్దామని అనుకుంటున్నాం సినిమాకి. బట్ మా ఆయన అయితే ఎందుకు లేదు అరణి అన్నట్టు అంటున్నారు అనమాట. చూడాలి వెళ్తామో వెళ్ళమో. ప్రస్తుతానికైతే ఇంట్లో మూవీ చూసుకుంటున్నాం ఇలాగా.
ఇప్పుడు మానేస్తున్నా కూడా ఏమన్నా
నాకెందుకు, నాకెందుకు,
అదేంటి యూట్యూబ్లో వీడియోస్ తీయడం మానేస్తాను అంటున్నా.
నీ ఇష్టం అదే. ఆ జనాలందరూ ఇప్పుడు అదే అంటారులే, పిల్లల్ని కెమెరా పెట్టి వీడియోలు తీసి సంపాదిస్తున్నావు.
చాలా వచ్చింది సంపాదన ఎంత అంత.
సో నేను అంత రానే. ఇప్పుడు ఎవరిష్టం, నీకు నచ్చి నువ్వు చేస్తావు, నాకు నచ్చి నేను చేస్తాను.
నువ్వు దీనికి ఓవర్గా రియాక్ట్ అవ్వవు అయితే. అవ్వాల్సిన అవసరం లేదన్నావు కదా, నీకు నచ్చినట్టు ఉండను అన్నావు కదా.
ఎప్పుడో చెప్పాను, అవసరం లేదు, ఎందుకు అంతే కదా.
ఒకప్పుడు వీడియోలు ఉన్నప్పుడు, అదే వీడియోలు లేనప్పుడు ఎలా చూసుకున్నాను, ఇప్పుడు అలానే చూసుకుంటున్నా అంటావా?
మరి ఈ వీడియోలతోటి లైఫ్ స్టార్ట్ అవ్వలేదు కదా. It's a part of the life అంతే.
చూసారా మా ఆయన. యాక్చువల్గా ఈ ఒక్క పాయింట్ మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నాను నేను. నీ యొక్క మనసు నాకు తెలిసి ప్రాంక్ చేసినా కూడా నేను ప్రాంక్ అయిపోతానని చెప్పి చేయలేదు. ఎందుకంటే నువ్వు ఒక్క మాటతో నీ ఇష్టమైన ఇస్తావు అనమాట, అక్కడ ఆర్గ్యూ చేయవు. ఇంకా ఆ విషయంలో ప్రాంక్ చేసి నేను ఎర్రి డఫాన్ అవ్వడం ఎందుకని యాక్చువల్గా థాట్ వచ్చింది, బట్ చేయలేదనమాట. సో నేను ఎందుకండి మానేస్తాను.
ఓరి అమ్మ,
మేము ఛార్జింగ్ ట్యాబ్కి ఎట్టేసారు మా ఆయన, స్విచ్ చేయకుండా ఎట్టేసారు. నని ఇన్ని తెలివితేటలుంటే నీతో ఎలానా నేను వేగుతాను అసలు?
నువ్వు స్విచ్ చేసి ఉంచావు కదా,
నీ ఎందుకు కేసు ఉంచుతాను, ఎవరిట్టరు
నేనే పెట్టు.
మరి ఇంకేమి. ఛార్జింగ్ లేదు. యాక్చువల్ కంగువా మూవీ ఎలా ఉంది నేను రివ్యూ చెప్పు నువ్వు.
అందుకే ఫ్లాప్ అయిపోయా. 150 కోట్లు
ఏ అవును, పుష్ప 2కి వెళ్ళావా?
బాగాలేదు అంటున్నాను.
వెళ్దామా ఈ సండే?
ఆల్రెడీ ఐబొమ్మలు వచ్చింది.
ఐబొమ్మలో థియేటర్లో వేసిన పిక్చర్ వేస్తారు నాని. అది ఐబొమ్మ కాదు నాని, బప్పం. నువ్వు ఐబొమ్మను ఎందుకు ప్రమోట్ చేస్తున్నావు నాని? బప్పంగా మార్చారు కదా
అదే
ఆయన. పెళ్ళం దగ్గర అదే మాట్లాడడానికి భయపడిపోతాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో అనమాట. అంటే యాక్చువల్గా ఒకరోజు పెట్టలేదు, సో ఇంట్రెస్ట్ లేకపోవడం కాదు కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ అనమాట. అప్పుడే నిద్ర వస్తుంది, అప్పుడే తలనొప్పి పెడుతుంది, ఎప్పుడే వస్తుంది అర్థం కావట్లేదు. అందుకోసం ఈ పిల్లల అల్లరి మామూలుగా లేదనమాట. మా ఇద్దరు పిల్లలు ఒక రణరంగం సృష్టిస్తారు కదా నాని. చెప్పు నాని, ఏం మాట్లాడట్లేదు అసలు, ఏమైంది నీకు? వీడియోలో కొంచెం యాక్టివ్ లేవు, అసలు మాట్లాడట్లేదు. అందరూ ధరణి వీడియోలోకి రావద్దని నేను అన్నారని ఫీల్ అవుతున్నావు.
టైం అయిపోయింది కదా, నిద్ర వచ్చేస్తుంది.
నిద్ర వచ్చేస్తుంది అంటే. సో
త్వరగా సినిమా చూసి పడుకుని పోతే పని అయిపోతుంది. ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి నీకు నోట్లు పెట్టకూడదని? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
బొగ్గోసిపోద్ది మళ్ళీ. 10:30 అవుతుంది, 11 అవుతుంది, పడుకోవు.
చూడు చూడు, వీడియో కాస్త చూడు, వీడియో చూడు, వీడియో చూడు.
పడుకోవాలి కదేటి?
చెప్పు, అందరికి చెప్పు, మా నాన్న చెప్తాను చెప్పు.
ఎంతవరకు ఎవరైనా ఉంటారు అలాగా పడుకోకుండా? పొడిచి పొడిచి.
యాడదు ఏడే.
పొడిచేస్తాను.
ఏమైంది లేని? ఏమైంది? ఏమన్నారు నాన్న? సరే బాయ్ చెప్పులే, బాయ్ చెప్పు, చెప్పి బాయ్ చెప్పు, ఫ్లయింగ్ కిస్ ఇచ్చి బాయ్ చెప్పి. లేదు ఇంకా అలిగింది అది. ఇప్పుడు నవ్వు నన్ను, నవ్వు నన్ను.
చాలు చాలు చాలు.
ఇల్లు.
చాలు చాలు చాలు.
ఇలా ఉంటుంది. దీని చాలా సైలెంట్ అనమాట, మా గీతమ్మ లెక్క కాదు. సారీ చెప్సాక పలకైపోయి.
3 2 1.
వేడి కురుపులు చూడండి వచ్చి. ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది నేనే.
మళ్ళీ.
మళ్ళీ ఇచ్చి లేని బాయ్ బాయ్ చెప్సింది. బాయ్. Okay okay bye. Cinema చూసుకుందాం. సో ఇది ఈరోజు వీడియో అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకేనా? బాయ్.